నమస్కారం మిత్రులారా, మన ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వ్యాసం ఎలా రాయాలో తెలుసుకుందాం. బ్రిటిష్ పాలన నుంచి విముక్తి లభించిన రోజును భారతదేశ వ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం మన ఆనవాయితీ. దాదాపు రెండు వందల ఏళ్ళు బ్రిటిష్ పాలనలో మగ్గిపోయిన యావత్ భారతావని ఎన్నో పోరాటాలు, మరెన్నో ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రాన్ని సాధించుకుంది. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదహైదున భారతదేశం బ్రిటిష్ పాలన నుంచి పూర్తిగా విముక్తి పొందింది. అప్పటి నుండి ఆగస్టు పదహైదవ తేదీన మనము స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ వేడుకలు జరుపుకునేందుకు వీలుగా ఆగస్టు పదహైదవ తేదీని జాతీయ సెలవు దినంగా పాటిస్తున్నాము. మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ జెండాను భారత ప్రధానమంత్రి ఎగరవేయడం ఆనవాయితీ. ఈ సంవత్సరం డెబ్బై ఆరవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఎర్రకోట వద్ద మన సైనికులు చేసే సాహసాలు, విన్యాసాలు అబ్బురపరుస్తాయి. వివిధ రాష్ట్రాలకు చెందిన శకటాలు ఆయా రాష్ట్రాల పురోగతిని ప్రతిబింబిస్తాయి. మన తెలుగు రాష్ట్రాలు ఎక్కువగా వ్యవసాయం, కళలకు సంబంధించిన శకటాలను ప్రదర్శిస్తారు. అలాగే మన రాష్ట్రంలో కూడా మన ముఖ్యమంత్రి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తారు. ఇక్కడ కూడా మన సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా శకటాలను ప్రదర్శిస్తారు. మరియు రాష్ట్రానికి సేవలు అందించిన వారిని మన ముఖ్యమంత్రి గారు సత్కరిస్తారు. మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ప్రతిఫలం. ముఖ్యంగా మహాత్మా గాంధీ, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు, లాల్ బహదూర్ శాస్త్రి, బాలగంగాధర తిలక్ లాంటి ప్రముఖులు చేసిన పోరాటం ఎప్పటికీ మరువలేనిది. అందుకే వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ మనము స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాలి. అలాగే వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశం ఉన్నతికి మన వంతు కృషి చేయాలి. వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కలలు కన్నారో ఆ కలలను మనమందరం సాకారం చేయాలి. చివరిగా మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.